శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉగాది అంటే మన యొక్క నూతన సంవత్సరం పండుగను జరుపుకోబోతున్నాము. అయితే ఈ సంవత్సరం నూతన సంవత్సరం యొక్క పేరు ఏంటంటే విశ్వావసునామ సంవత్సరం. ఇంతకుముందు మన సంవత్సరం పేరు ఏముండే? శ్రీ క్రోధినామ సంవత్సరం అని ఉండే. ఇప్పుడు ఈ సంవత్సరం పేరు ఏంటంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే ఈ సంవత్సరం లోపల నాయకులు అంటే రాజు, మంత్రి, పశుపాలకుడు, వర్షం యొక్క అధిపతి, మన పంటలు పుష్కలంగా ఉంటాయి, ఎట్లుంటాయి, వాళ్ళ యొక్క నాయకులు ఎవరు అనేది మనం ఇప్పుడు ఈ పంచాంగం లోపల చెప్పుకోబోతున్నాము. కనుక దయచేసి అందరూ శ్రద్ధగా వినాలి. ఈ సంవత్సరము మన యొక్క ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క రాజు ఎవరంటే రవి. రవి అంటే సూర్యుడు. నవగ్రహ లోపల మొట్టమొదటి వాడు సూర్యుడు, అతనికి రవి అంటారు. అయితే మనకు రాజు రవి, మరి మంత్రి ఎవరు అంటే చంద్రుడు. రాజు రవి, మంత్రి చంద్రుడు. అయితే సైన్యాధిపతి అంటే మన యొక్క దేశానికి నాయకుల లెక్క సైన్యాధిపతి ఎవరంటే సైన్యాధిపతి కూడా స్థానం రవి అంటే సూర్యుడే. మళ్ళా సస్యాధిపతి, సస్యాధిపతి పంటలకు అధిపతి ఎవరంటే బృహస్పతి. బృహస్పతి అంటే గురువు. మళ్ళా ధాన్యాధిపతి, ధాన్యాధిపతి ఎవరు? కుజుడు. అర్ఘ్యాధిపతి, అర్ఘ్యాధిపతి అంటే ఏంది? నీటి యొక్క అధిపతి అర్ఘ్యాధిపతి అంటే రవి. మేఘాధిపతి అంటే మేఘములో అంటే వర్షాల కారణం మేఘములే కదా, ఆ మేఘం యొక్క అధిపతి కూడా రవి ఉన్నాడు. రసాధిపతి అంటే రసం అంటే ఇప్పుడు నూనెలకు సంబంధించిన ఏవైనా ద్రవ పదార్థాలకు సంబంధించిన అధిపతి, రసాధిపతి కూడా శని ఉన్నాడు. నీరసాధిపతి బుధుడు.
అవు పంతులు, అవి అన్నిటికీ అధిపతి రవి అని చెప్పి చెప్తున్నావు కదా, నువ్వు చెప్పుకుంటూనే పోతున్నావు కానీ మాకు అర్థమైతలేదు. జర అర్థమయ్యేటట్టు జర క్లుప్తంగా చెప్పండి కదా.
ఆగు నాన్న ఆగు, నేను అదే చెప్పబోతున్నా. మనం సంవత్సరం ఒకటేసరి, అది కేవలం ఈ 10 నిమిషాలు మాత్రమే పంచాంగ శ్రవణం చేస్తాం. ఈ 10 నిమిషాలు కొంచెం మీరు ఓపిక పట్టి శ్రద్ధగా వింటే నేను ప్రతి ఒక్కటి చెప్పగలుగుతా. అయితే నవనాయకులు అంటే నవగ్రహాలు నాయకులు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం లోపల ముగ్గురు నాయకులు కూడా శుభసూచకంగా ఉన్నారు. ఎట్లా? ఆరు ఆధిపత్యం గల వాళ్ళేమో పాపగ్రహంలో ఉండుట చేత ఈ సంవత్సరము మన దేశంలో కానీ, అంటే దేశంలో కేంద్రంలో కావచ్చు, మన ప్రభుత్వంలో కావచ్చు, కలోహాలు అంటే కలహాలు వచ్చే ప్రమాదం సూచిస్తున్నారు.
అంటే కొట్లాటలు.
అట్లా ఎందుకంటే 9 నాయకుల లోపల ముగ్గురు శుభసూచకమైన వాళ్ళు, ఆరుగురు పాపగ్రహములు ఉండడం వల్ల ఇటువంటి అవకాశాలు అంటే దేశంలో కల్లోలములు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే పరిపాలన లోపల ఒడిదుడుకులు అంటే మార్పు చేర్పులు, ఒడిదుడుకులు, అది కాదు ఇది, ఇది కానీ అంటే ఒక్క మాట మీద లేకుండా ఎవరంతట వారు నిర్ణయాలు తీసుకుంటారు అన్నమాట.
పంతులు, ఇప్పుడు మాకు పంటల మీద గురువు ఎవరు? మరి మా పంటలకు ఎంత మంచిగా ఉంటుంది, బాగా పండుతాయి అని చెప్తున్నావు కదా. మరి నువ్వు టప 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 అందరి పేర్లు చెప్పుకుంటూ పోతే ముగ్గురు మంచోళ్ళు అంటివి, మాకు పంటల మీద గురువు ఎవరు?
ప్రతి ఒక్కటి కూడా వివరిస్తా నేను. మీరు కొంచెం ముందు నేను చదవబోయేది మీరు వినండి శ్రద్ధగా, తర్వాత మీరు అడిగింది ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తా.
మంచి మంచి.
అయితే ఈ సంవత్సరము మీకు రాజు రవి ఉన్నాడు కదా, సూర్యుడు.
అవు.
రాజు ఉంటే ఒక్కొక్కటికి విపరీతంగా చెప్తా వినండి. రాజు సూర్యుడు ఉండడం వల్ల సహజంగా మంచిగానే ఉంటుంది పరిపాలన. మన దేశం యొక్క కీర్తి ప్రపంచ దేశాలకు చాటుతుంది, ఇది మాత్రం నిజం. చంద్రుడు మనకు మంత్రి ఉన్నాడు కనుక మంత్రి కూడా శుభసూచకంగానే ఉన్నాడు. ఈ కనుక ఈ రెండు విషయాలకు వస్తే ఎటువంటి ఇది లేదు. ఈ సంవత్సరము పశువుల మీద అధిపతి, పశు నాయకుడు, పశు పాలకుడు కానీ, పశువులు కట్టేటోళ్ళు కానీ, ఇడిచి మేపేటోళ్ళు కానీ ఈ మొత్తం యముడే ఉన్నాడు. కనుక గోవులకు పశువులకు కొంచెం అశుభం అంటే హాని సంభవించే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు పోయిన సంవత్సరము కృష్ణుడు ఉండే పశుపాలకుడు కనుక పుష్కలంగా గోవులు పాలిచ్చిన మంచి రకాలుగా ఉండే.
అవును. అవును.
ఈ సంవత్సరం యముడు ఉన్నాడు కనుక ఈ పశువుల విషయంకి వస్తే చాలా హానికరం అన్నమాట.
ఇబ్బంది కఠినం పోతుంది అంట.
ఈ పాలు పెరుగు నెయ్యి ఉంటాయి కదా, వీటి ధరలు కూడా ఈ సంవత్సరం చాలా అధికంగా పెరిగే అవకాశం ఉంది.
అవును.
అధిపతి బృహస్పతి ఉండడం వల్ల ఈ సంవత్సరము ఇప్పుడు నూనెలకు సంబంధించిన పంటలు కాక మిగతా ఉంటాయి కదా, యవలు, గోధుమలు, జొన్నలు, ఇటువంటివి కూడా పుష్కలంగానే పండుతాయి.
అవును.
వీటి యొక్క గురువు, వీటికి అధిపతి ఎవరు ఉన్నారంటే గురువు ఉన్నాడు బృహస్పతి. కనుక ఇవి మాత్రం పుష్కలంగా పండుతాయి. వర్షాలు కూడా బాగానే పడుతుంది, వాటికి అనుకూలమైన వర్షం పడుతుంది. గోధుమలు కానీ, జొన్నలు కానీ, పెసర్లు, మినుములు ఈ పంటలు కూడా బాగానే పండుతాయి.
అన్ని రబ్బీ పంటలు చెప్తున్నారు సార్. మరి స్వామి, వరి పంటల కథ ఎట్లా? దానికి అనుకూలము వర్షాలు ఉన్నాయా లేవా?
వర్షములు పంటలకు సరిపడా ఉంది. వర్షములు ఎన్ని భాగంలో ఎక్కడ పడుతుంది కూడా కొంచెం ఆగి చెప్తాను నేను. ఈ సంవత్సరము మనకు మంత్రి చంద్రుడుగా ఉండడం వల్ల, చంద్రుడు ఉండడం వల్ల వర్షాలు కూడా మనకు అనుకూలంగా రైతులకు ఎంత అవసరమో ఆ మాత్రం వర్షం బాగానే పడుతుంది. కనుక పంటలు కూడా పుష్కలంగా ఉంటాయి, పంటలకు ఎటువంటి హానికరమైనది లేదు. అట్లనే సూర్యుడు సేనాధిపతిగా ఉండడం వల్ల కూడా ఎటువంటివి ఇతర దేశస్తుల నుంచి కానీ మన శత్రువుల నుంచి కూడా ఎటువంటి భయం అనేది లేదు. ఇప్పుడు సూర్యుడు అర్ఘ్యాధిపతి ఉండడం వల్ల ఈ సంవత్సరం అందరికి బీద వాళ్ళకి అందుబాటులో వస్తువులు వాటి యొక్క ధరలు బాగా తగ్గుతాయి, ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటాయి ఆ ధరలు అన్నమాట. వర్షాలు మరీ అతిగా కాకుండా పూర్తిగా మనకు తక్కువగా కాకుండా మీడియంగా, అంటే మీడియంగా పడతాయి వర్షములు. కనుక ఈ సంవత్సరం కొంచెము ఆకలి బాధలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అంటే బీదవారికి ఆకలి బాధలు అన్నమాట. అంటే పంటలు పండక కొందరు బతకడానికి ఈ ప్రాంతం నుండి ఇంకో ప్రాంతంకు అట్లా వలసలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సూర్యుడు ఈ సంవత్సరం మేఘాధిపతి ఉండడం వల్ల, అంటే మేఘంల మీద సూర్యుడు అధిపతి అని చెప్పినాం కదా, అది వర్షము కొంచెం అధికంగా ఉండదు, అక్కడక్కడ తగ్గుతూనే ఉంటుంది.
అవును.
అయితే ఈ సంవత్సరం ఎర్రని ధాన్యములకు ధర ఉంటుంది.
ఎర్రటి ధాన్యములు అంటే ఏంటి?
ఎర్రటి ధాన్యం మీరు ఆలోచించుకోవాలి, ఎర్ర జొన్నలు ఉంటాయి. ఇప్పుడు పంటలు ఇప్పుడు ఇలా తెలుస్తాయి, తొగర్లు కూడా కొన్ని ఎర్రగా ఉంటాయి, శనగలు శనగలు కూడా ఎర్రగానే ఉంటాయి.
శనగలు,
ఇట్లా కొన్ని ఎర్ర పంటలకు ధరలు ఉంటాయి.
వరి కూడా ఎర్రదే.
ఈ సంవత్సరము నూనె, తేనె, చెరుకు రసం ఇటువంటి వాటికి కొంచెం ధర అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇవి ఉత్పత్తి ఎక్కువ అవుతాయి కనుక వీటి ధర అనేది తగ్గుతుంది. అంటే అందరికీ అందుబాటులో ఉంటుంది ధర. ఈ సంవత్సరం వర్షం 11 మళ్ళు, ధాన్యం 11 మళ్ళు, అంటే శీతలం అంటే చలి 5 మళ్ళు, అంటే దాని యొక్క తృణం అంటే నాశనం, అంటే కొంచెం వేడి కాక చలి కాకుండా మీ మధ్యస్థ కాలం సంధికాలం ఉంటుంది చూడు, అది 13 పాలు. ఇక ఉష్ణం అంటే ఎండ, ఎండ 17 పాలు, గాలి 13 పాలు, ప్రజా అభివృద్ధి 15 పాలు, నాశనం కూడా 15 పాలు.
సమానం ఉందనుకో ఇక.
అట్లా. అంటే రాజవిద్వరం 11 పాలు, ఉగ్రం 5 పాలు, పుణ్యం 5 పాలు, పాపం 5 పాలు సమానం.
పాపం అది అదే సమానం.
వ్యాధి 17 పాలు, దాని యొక్క ఉపశమనం అంటే తగ్గుడు 17 వాళ్ళు. ఇక ఆచారము 7 వాళ్ళు, అనాచారం 8 వాళ్ళు, జన్మాలు 5 వాళ్ళు, మరణం కూడా 5 పాలు.
సమానం.
దేశ ఉపద్రవం 11 వాళ్ళు, దేశ స్వస్థత 16 వాళ్ళు, చోర భయం 19 వాళ్ళు, దాని యొక్క నాశనము 9 వాళ్ళు, అగ్ని భయం 15 వాళ్ళు, దాని శాంతి బాలం 5 వాళ్ళు. అట్లా మురుగోపషదం 15 వాళ్ళు, మురుగ నాశనం 13 వాళ్ళు, కీటక భయం 17 వాళ్ళు, నాశనం 11 వాళ్ళు, స్త్రీ ఉత్పత్తి 5 పాళ్ళు, పురుష ఉత్పత్తి 16 వాళ్ళు.
ధాతు వృద్ధి 15 బాళ్ళు, భయం 3 బాళ్ళు, శౌర్యం 7 బాళ్ళు, విశ్వాసం 7 బాళ్ళు, అవిశ్వాసం 9 బాళ్ళు, దయ 11 బాళ్ళు, నిర్దయ 13 బాళ్ళు. నిర్దయ అంటే తెలుసు కదా, కఠినత్వం. దయ అంటేనేమో శాంతి లెక్క. న్యాయం 15 బాళ్ళు, అన్యాయం 18 బాళ్ళు. ఇక సస్య వృద్ధి 8 బాళ్ళు, నాశనం 5 బాళ్ళు. పశువృద్ధి 6 బాళ్ళు, నాశనం 7 బాళ్ళు. సుఖవృద్ధి 7 బాళ్ళు, నాశనం 7 బాళ్ళు. కీటక వృద్ధి 7 బాళ్ళు, నాశనం 7 బాళ్ళు. ఆకలి 9 బాళ్ళు, ఆకలి 9 బాళ్ళు, కడుపు నింపడం 6 బాళ్ళు. నిద్ర 13 బాళ్ళు, ఆలస్యం 13 బాళ్ళు, ఉద్యోగం 11 బాళ్ళు, శాంతం 13 బాళ్ళు.
ఏం పంతులు కదేమో పచ్చడి పోస్తానంటే నేను దానికోసం వచ్చిన. నీది ఏం చెప్తున్నావు ఏమో, నీ చదువు నీకే, నాకేం అర్థం కాకచ్చింది చేయకచ్చింది.
ఆ పంతులు, అసలు పచ్చడి అంటే ఏంది?
అది పచ్చడి అంటే మీరు ఇంట్లో చేయరా, చూడరా మీరు ప్రతి సంవత్సరం
పచ్చడి అంటే ఏంది? పచ్చడిలో ఏమేమి పడతాయి? మేము చూడలే, మాకు ఫస్ట్ టైం తెలియదు.
వేస్తారు అందులో అదేది యాప పువ్వు వేస్తారు, మళ్ళీ మామిడికాయ వేస్తారు, తోడమంత బెల్లం వేస్తారు,
వేప పువ్వు, మామిడికాయ, చింతపండు.
అట్లా.
చింతపండు, కొబ్బరి అవన్నీ వేస్తారు.
గట్ల తెలుసు కానీ మాకు.
ఎందుకు వేస్తారు పంతులు అవన్నీ?
ఓ పచ్చళ్ళ తీపి, చేదు, పులుపు, వగరు ఇట్లా మొత్తం 6 రకముల షడ్ రుచులు అలా కలుపుతారు. అలా కలిపి కొత్తగా ఇప్పుడు ఏవైతే పంటలు పండినాయో మామిడికాయలు కానీ, లేత చిగురు, వేప చిగురు,
అయితే.
వేప చిగురు
అలా అన్ని రకంలో కలిపి మళ్ళీ బెల్లం కూడా వేస్తారు, కారం కడికలు వేస్తారు. మొత్తం 6 రకాల రుచులు అందులో కలిపి తయారు చేస్తారు పచ్చడి. ఆ పచ్చడి తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. కానీ దాంట్లో ఆధ్యాత్మిక పరంగా కూడా ఏం చెప్తారంటే, మానవుడి జీవితంలో కూడా ఎప్పటికీ ఒకే రకంగా ఉండదు, ఎప్పటికీ సుఖంగానే గడిచిపోదు, ఎప్పటికీ దుఃఖం అనేది ఉండదు. ఒకరోజు కష్టం రావచ్చు, ఒకరోజు దుఃఖం రావచ్చు, ఒకరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉండొచ్చు మనిషి, ఒకరోజు బీద స్థాయికి రావచ్చు, ఒకరోజు పంచభక్ష పరమాన్నాలు తినొచ్చు, ఒకరోజు అతనికి రొట్టె ముక్క కూడా దొరకకపోవచ్చు.
కూటికి లేకుండా.
కనుక కష్ట సుఖములు ఇటువంటి అన్నీ సమానంగా చూసుకోవాలి మనిషి. కష్టం వచ్చిందని బాధపడద్దు, సుఖం వచ్చింది కదని పొంగిపోవద్దు, అన్నింటినీ తట్టుకోగలగాల. ఎందుకు ఈ పచ్చడిలో అన్ని రకాల 6 గుణములు 6 రుచులు కలిస్తే కూడా ఎంత ఆనందంగా మనము స్వీకరిస్తున్నామో, మన జీవితంలో కూడా కష్టములు, సుఖములు, బాధలు అనేటివి అన్నీ కూడా అట్లా ఆనందంగా స్వీకరించగలిగిన వాడే నిజమైన మనిషి. ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమం వచ్చినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, రైతులకు, పిల్లలకు అందరికీ కూడా నా యొక్క విశ్వావసునామ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పంచాంగ శ్రవణం ఇంతటితో ముగిస్తున్నాను. బాబు, నువ్వు పచ్చడి అన్నావు కదా, పచ్చడి కూడా ఉంది, అది తీసుకో, అందరికీ ఇయ్యు. ఓం శాంతి శాంతి శాంతి.